ప్రకాశం బ్యారేజీలో బోట్ల వెలికితీత ప్రక్రియ ముమ్మరంగా సాగుతోంది. నాలుగు రోజులుగా విస్తృతంగా బోట్ల వెలికితీత పనులు చేస్తున్నారు. బెకెం సంస్థ ఆధ్వర్యంలో కాకినాడకు చెందిన అబ్బులు బృందం పనులు వేగంగా చేస్తోంది. బోట్లు ఒకదానికొకటి ముడిపడి ఉండడంతో ప్రక్రియ క్లిష్టంగా మారింది. నిన్న సాయంత్రం బోట్లను కలిపి ఉన్న చిక్కుముడిని విడదీశారు. బ్యారేజ్ నుంచి రెండు వందల మీటర్ల దూరం వరకు ప్రొక్లైన్ ద్వారా బోట్లను లాగేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇవాల్టిలోపు ఒక బోటును బయటకు తెస్తామని అబ్బులు తెలిపారు.
బోట్ని మనం ఇవాళ లోపు బోట్ని మామూలుగా బయట తీసుకొచ్చాం. ఆల్రెడీ ఒక ఇరవై మీటర్లు బయటకు వచ్చింది, ఇంకొక ఇరవై మీటర్లు ఫ్రంట్ తీసుకొచ్చేస్తాను. అక్కడ ఒక ఒక గో వాల్ ఉంది సార్, ఆ వాల్ దాకా తీసుకొచ్చి దాన్ని లాక్ చేయడానికి చూస్తాను. అంటే అక్కడి నుంచి ఏంటంటే రాయి ఉంది సార్, దాని నుంచి కొద్దిగా మనకి ఏముందంటే కింద ఫైల్ చేసి రాయి ఒకటి ఉందండి, అక్కడ దాకా తీసుకొచ్చేస్తాను. తేల్చడం అంటే అవదండి, దాంట్లో వాటర్ వెళ్ళిపోయిందండి. అంటే అది డ్యామ్కి తగిలి ఏమైందంటే మన బోట్లు ఆల్రెడీ కొద్దిగా డ్యామేజ్ అయిపోయింది సార్, అంటే పగిలిపోయినాయి డ్యామ్ బోట్లు, దాంట్లో వాటర్ వెళ్ళిపోయిందండి. ఇంకా వాటర్ నుంచి అలాగే ఎంతవరకు వస్తే అంతవరకు మనం ఫ్రంట్కి తీసుకొచ్చి రాయి దాకా మన రాయిల దాకా మామూలు జాతకాలు తీసుకొచ్చి రెండు అక్కడ ఇసుక బోట్లు ఉన్నాయి కాబట్టి ఇసుక బోట్ల ఆధారంతో మామూలు కింద నుంచి లాక్ చేసి దాన్ని తీసుకుని మామూలు ఫ్రంట్కి తీసుకెళ్ళిపోదామండి.